హాయ్ ఫ్రెండ్స్, హనుమంతుడి జన్మ రహస్యం గురించి మీకు తెలుసా? అయితే వెంటనే వీడియోని చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు please do like, share and subscribe our channel. Let's continue the video. ఒకసారి రావణుడు తన తపస్సుతో బ్రహ్మదేవుని నుండి బలమైన వరాలను పొందుతాడు. దాంతో దేవతలకు ఋషులకు భయం ఏర్పడింది. అప్పుడు దేవతలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుంటారు. విష్ణువు శ్రీరాముడిగా అవతరించబోతున్నాడు కాబట్టి ఆయనకు సహాయపడే అపార బలం గల భక్తుడు పుట్టాలి అని అనుకుంటారు. ఇది ఇలా ఉండగా పార్వతీదేవి కైలాసంలో శివుణ్ణి అడిగిందంట, ప్రభూ నాకు శ్రీరాముని అవతారం చూడాలని ఉంది అని అంటుంది. అప్పుడు పరమశివుడు చిరునవ్వు చిందిస్తూ అంటాడు, నేను శ్రీరామునికి సేవకుడిగా భక్తుడిగా పుడతాను. అలా shivudu తన శక్తి కొంత భాగాన్ని భూమిపై అవతరింపచేస్తాడు. ఇంతలో భూమిలో ఒక అద్భుతమైన ఒక వానర కన్య anjanadevi శివుని కోసం ఘోరమైన తపస్సు చేస్తుంది. ప్రభూ, నాకు ఒక దివ్య కుమారుడు కావాలి అని కోరుతుంది. shivudu ఆమెకు నీకు నా తేజస్సు గల పుత్రుడుగా పుడతాడు అని వరమిస్తాడు. అదే సమయంలో అయోధ్యలో దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం నిర్వహిస్తున్నారు. ఆ యాగం నుంచి వచ్చిన దివ్య పాయసం కౌసల్య, సుమిత్ర, కైకేయులకు ఇవ్వబడింది. ఆ పాయసం కొంత భాగం ఆకాశంలో ఎగిరి వెళ్ళి anjanadevi తపస్సు చేస్తున్న చోటు పడింది. వాయుదేవుడు ఆ పాయసాన్ని తీసుకుని anjanadevi చేతికి ఇస్తారు. ఆమె దానిని స్వీకరించి తిన్న వెంటనే ఆమె గర్భంలో శివుని తేజస్సు మరియు వాయుదేవుని శక్తి కలిసి ఒక దివ్య బలశాలి శిశువు ఏర్పడుతుంది. తరువాత anjanadevi ఒక దివ్య కాంతితో కూడిన శిశువును ప్రసవిస్తుంది. అతను వాయుదేవులా వేగంగా, సింహంలా బలమైన శరీరంతో ఉన్న శిశువు మరెవరో కాదు, vayuputra హనుమంతుడు. చిన్న హనుమంతుడు ఒకరోజు సూర్యుని పండు అని భావించి ఆకాశంలో ఎగిరి వెళ్ళి తినేయాలని అనుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో కొట్టి అతన్ని గాయపరుస్తాడు. వాయుదేవుడు కోపంతో గాలిని ఆపేస్తాడు. దాంతో ప్రపంచం ఊపిరాడక తంటాలు పడతారు. అప్పుడు దేవతలందరూ వచ్చి క్షమాపణ చెప్పి హనుమంతునికి అమరత్వం, అపార బలం, జ్ఞానం, రామభక్తి ఇలా చాలా వరాలు ఇస్తారు. హనుమంతుడు శివుణ్ణి తేజస్సు నుండి పుట్టాడు. వాయుదేవుడు ఆయన తండ్రి, anjanadevi ఆయన తల్లి. ఆయన జన్మం రామాయణానికి పూర్వ సిద్ధాంతం. అందుకే ఆయన్ను శివాంశ అవతారం, vayuputra, రామభక్త హనుమంతుడు అని పిలుస్తారు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Thanks for watching.